కేంద్రంలోని నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వం కార్మిక వ్యతిరేక విధానాలు అవలంబిస్తున్నది. దాదాపు ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను మేడే కోసం పద్దెనిమిది వందల ఎనభై ఆరులో ఏదైతే పోరాటం ఎనిమిది గంటల కోసం జరిగిందో ఆ పోరాటంలో అసులు బాసి అనేక మంది అమరులై ఆ ఎనిమిది గంటల పనిదినం తీసుకొస్తే ఆ ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను మార్చేసి నాలుగు లేబర్ కోడ్స్గా తీసుకొచ్చి ఈరోజు ఎనిమిది గంటల స్థానంలో పన్నెండు గంటలు పనిచేయాలని చెప్పి చెప్తా ఉన్నది. ఈ లేబర్ చట్టాలు ఏవైతే ఉన్నాయో ఆ చట్టాలకు సంబంధించి బీజేపీ రాష్ట్రాలలో ఇంప్లిమెంటేషన్ కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నది. ఇది గత రెండు మూడు సంవత్సరాల నుంచే ఈ ప్రయత్నం కొనసాగుతూ ఉన్నది. దీనికి వ్యతిరేకంగా, ఈ లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా మే ఇరవైన సమ్మె చేయాలని చెప్పి కేంద్ర కార్మిక సంఘాలు అట్లాగే తదితర ఫెడరేషన్లన్నీ కూడా మొత్తం ఒక బిఎంఎస్ తప్ప, బిఎంఎస్ బీజేపీ తప్ప అన్ని పార్టీలు అన్ని యూనియన్లు పెద్ద ఎత్తున సమ్మె చేయాలని చెప్పి నిర్ణయించినాయి. ఈ సమ్మెలో పునాది తీసే, ఏదైతే ఇంటికి పునాది తీసే మేస్త్రి దగ్గర నుంచి ప్రభుత్వ రంగ సంస్థలలో పనిచేసే ఏరోప్లేన్ నడిపే కార్మికుల వరకు ఈ సమ్మెలో ఉండబోతూ ఉన్నారు. ఈ సమ్మె కార్మిక వ్యతిరేకమైన లేబర్ కోడ్స్ రద్దు చేయాలని చెప్పేది ప్రధానమైన డిమాండు. అందులో ప్రభుత్వ రంగ సంస్థలకు సంబంధించి, సింగరేణికి సంబంధించి ప్రభుత్వ రంగ సంస్థలు ఏవి కూడా అమ్మద్దు పెట్టుబడిదారులకు అని చెప్పి అందులో ఒక డిమాండ్గా ఉంది. అలాగే సింగరేణికి వచ్చేసరికి తెలంగాణలోని బొగ్గు గనులన్నీ కూడా సింగరేణికే కేటాయించాలనే డిమాండ్ ప్రధానంగా ఉన్నది. ఈరోజు వేలంపాట ద్వారా సింగరేణి బొగ్గు గనులు కూడా అమ్మడానికి, తెగనమ్మడానికి నిర్ణయం చేసింది. ఇలాంటి కార్మిక వ్యతిరేక విధానాలపై పెద్ద ఎత్తున సమ్మె జరగబోతూ ఉంది. సింగరేణి కార్మికులకు ఒకటే రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం, అన్ని కార్మిక సంఘాలు కూడా ఈ సమ్మెలో ఉన్నాయి. ఈ సమ్మెను పూర్తి స్థాయిలో విజయవంతం చేస్తే మనకు ఏదైతే తాతలు తండ్రులు పోరాడి సాధించిన పెట్టిన హక్కులన్నీ కూడా హరించకపోతే బానిసల లెక్క మనం పనిచేయాల్సిన పరిస్థితి తీసుకురావడం కోసమే ఈరోజు ఈ బీజేపీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. కాబట్టి ఇది బీజేపీ ప్రభుత్వం మొత్తం కూడా పెట్టుబడిదారులకు అనుకూలంగా ఉంది కాబట్టి ఆ నిర్ణయాలు చేసి ఆ నిర్ణయాలను అమలు చేయడం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నది. దానికి అడ్డుకోకపోతే రేపు మన కార్మికుల బతుకులన్నీ కూడా బానిస బతుకులు అయ్యే పరిస్థితి మేనేజ్మెంట్ దగ్గర ఉంటుంది. కాబట్టి ఈ సమ్మెను పూర్తి స్థాయిలో జయప్రదం చేయాలని చెప్పి ముందుగా కోరుతా ఉన్నాం.